Welcome to our channel. ఈరోజు మనము టమోటాలతోటి ఎంతో టేస్టీగా రసాన్ని పిల్లలు కూడా హాయిగా తినగలిగేలా గొంతుకు హాయిగా ఉండే ఈ టమోటా రసాన్ని వేడివేడిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ రసానికి పండిన టమోటాలు అయితేనే టేస్ట్ బాగుంటాయండి. ఇక్కడ నేను నాలుగు టమోటాలను తీసుకొని కడిగి వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలను మిక్సీ పట్టేదానికన్నా చేత్తోనే మీకు ఎంత వీలైతే అంత గట్టిగా పిసుకున్నట్లయితే ఈ రసం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పిసికేటప్పుడే మీకు టమాటాలకు పైన ఉన్న తొక్క వచ్చినట్లయితే ఈ విధంగా సపరేట్ చేసుకోండి. నాటు టమోటాలకైతే తొక్క ఇంకా త్వరగా వస్తుందండి. ఇలా టమాటా రసాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం చింతపండు పులుసు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా చింతపండు పులుసు కూడా వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాము. ఇప్పుడు రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక ఖాళీ ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు కందిపప్పును వేసుకొని కందిపప్పును ఒక థర్టీ సెకండ్స్ అటు ఇటు తిప్పిన తర్వాత దీనిలోనే ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాము. ఇలా ధనియాలు కూడా వేసిన తర్వాత కొన్ని మిరియాలు, తర్వాత కొన్ని మెంతులు వేస్తే ఈ రసం అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్ర వేద్దాము. జీలకర్ర మిరియాలు మెంతుల కన్నా కొంచెం ఎక్కువ వేయండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని ఇలా పొడి కొట్టేసుకొని మీరు కావాలంటే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే కొత్తిమీరను ఇట్లాంటి రసాలకి కాడలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు కావాలంటే ఆ కొత్తిమీర కాడలు తర్వాత ఫ్లేవర్ అంతా దిగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ రసం పౌడర్ మీకు సరిపడా వేసుకోండి. నేనైతే మిక్సీ పట్టిన రసం పౌడర్ మొత్తాన్ని వేసేసాను. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు సరిపోలేదేమో చూసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని కావాలంటే యాడ్ చేసుకొని మరిగించుకోండి. ఈలోగా మనం పోపు స్టార్ట్ చేసేద్దాము వేరే పొయ్యి మీద. దానికోసం పోపు గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి, తర్వాత ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. ఈ రసానికి కొంచెం ఇంగువ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇందాక మనము మెంతులు జీలకర్ర మిక్సీ పట్టాం కదా, అలా మిక్సీ పట్టకపోయినా మెంతులు జీలకర్రను ఈ పోపులో వేసినా సరిపోతుంది. ఇక వీటితోటే వేసేసుకొని ఇక ఆ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఆ పోపు మొత్తాన్ని ఈ రసం ఉండేటువంటి గిన్నెలోకి వేసుకొని ఒక టూ మినిట్స్ కనుక మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అవుతుందండి. ఇప్పుడు కొంచెం కారం తగ్గినా సరే తర్వాత కొద్దిసేపటి తర్వాత ఫ్లేవర్స్ అన్నీ దిగి అప్పుడు మనకు కరెక్ట్ కారం అనేది తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పు పౌడర్ యాడ్ చేయటం వల్ల ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చి తీరుతుంది.